పేరుగాంచిన శ్రీ రామతీర్థం రాములవారి దేవస్థానం భూముల వివాదంపై నెల్లిమర్ల నియోజకవర్గ ఎమ్మెల్యే లోకం మాధవి స్పందిస్తూ ఆలయ అభివృద్ధి కోసం గత ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోలేదని విమర్శించారు. నిధులు మంజూరైనా గత ప్రభుత్వం ఎటువంటి పనులు చేపట్టలేదన్నారు. ఆలయాన్ని పరిశీలించిన ఆమె ఆక్రమణకు గురైన రాములవారి భూములను సర్వే చేయించి తిరిగి స్వాధీనం చేసుకోవాలని సూచించారు. దేవాలయ భూములు ఆక్రమిస్తే చూస్తూ ఊరుకోమంటున్న ఎమ్మెల్యే మాధవితో మా ప్రతినిధి సుబ్బారావు ఫేస్ టు ఫేస్.
భద్రాద్రిగా పేరుగాంచిన శ్రీ రామతీర్థం క్షేత్రంకి ఈరోజు మన నెల్లిమర్ల నియోజకవర్గం ఎమ్మెల్యే, జనసేన పార్టీ నుంచి ఏకైక మహిళ అభ్యర్థి అయినటువంటి లోకం మాధవి గారు ఈరోజు ఇక్కడ రామతీర్థాల దేవస్థానం పనితీరు ఎలాగుంది, ఇక్కడ సమస్యలు ఏమిటి అని తెలుసుకోవడానికి ఇక్కడికి విచ్చేశారు. ఆవిడని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం గారు చెప్పండి, ఇక్కడ ఈ మధ్యకాలంలో అయితే ఈ దేవస్థానం భూముల తాలూకా వివాదం ఒకటి ఉంది, దాన్ని అదేమని మీ దృష్టికి ఎంతవరకు వచ్చింది, దానికి ఏ రకంగా స్పందిస్తున్నారు మీరు? మేడం,
ఎండోమెంట్స్కి సంబంధించిన భూములు, ఆస్తుల్ని పరిరక్షించడం ప్రధాన భూమికగా మేము ముందుకెళ్తున్నాం ఎన్డీఏ కూటమిలో. ఖచ్చితంగా దానిలో భాగంగానే మీరు చెప్పినట్టు ఉత్తరాంధ్రకే భద్రాద్రి ఇది. కోదండరాముడు కోరిన కోరికలు తీరుస్తాడు. ఖచ్చితంగా ఇక్కడ శివుడు కూడా రామలింగేశ్వర స్వామి క్షేత్రపాలకుడిగా కొలువై ఉన్నాడు. కాబట్టి ఈ టెంపుల్కి కొన్ని లక్షల మంది చుట్టుపక్కల ప్రజలు నమ్ముతారు ఈ దేవుణ్ణి. ఎప్పుడూ కూడా జనంతో కిటకిటలాడిపోతుంది ధనుర్మాసాన్ని మొదలుకొని మనకి శ్రీరామనవమి దాకా కూడాను. అందుకని చెప్పి ఖచ్చితంగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి. రామతీర్థాలు ఒక టూరిజం స్పాట్గా కూడా చాలా బాగుంటుంది ఏరియా అంతా. ఇక్కడున్న కొండలు అది చూస్తే, ఆ పక్కన పుష్కరిణి ఇవన్నీ చూస్తుంటే చాలా ఆనందంగా ఉంటుంది. కాబట్టి ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి. రాముడైతే ఖచ్చితంగా గత ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురయ్యాడు. ఆ గురవడానికి కారణమే రాముడి తల తీసేయడం. దానికేమో అన్ని పార్టీల వాళ్ళు, ఈ ప్రాంత ప్రజలు అందరూ కూడా దాని మీద ఆందోళన చేస్తే కనీసం పట్టించుకోకుండా ఈ రోజు దాకా నేరస్తుడు ఎవడో చెప్పకుండా అందరి మీద పోలీసు కేసులు బనాయించి 3 కోట్లు ఇక్కడ వెచ్చించి చేస్తున్నామని చెప్పి అటు ఇటు కాకుండా పనులు చేసేసి చేతులు దులిపేసుకున్నారు గత ప్రభుత్వం. ఇక్కడ చూస్తే 3 కోట్ల పనులు ఎక్కడ నాకు కనిపించట్లేదు నిజంగా చెప్పాలంటే. కాబట్టి దీని మీద అంతా చూసి ముఖ్యంగా రాముడి తాలూకా స్థలాలన్నీ పరిరక్షిస్తూ పేదవాళ్ళకి అండగా ఆయన ఉన్నాడు. నేను పేదవాళ్ళని ఎప్పుడు ఇబ్బంది పెట్టను. ఖచ్చితంగా అందరికీ న్యాయం జరిగేటట్టు ఈ ప్రాంత పరిరక్షణ చేస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను. అలాగే ఈరోజు ప్రోగ్రాం ఏం చేస్తున్నామంటే నేను రాముడిని దర్శించుకొని అలాగే శివుణ్ణి దర్శించుకొని ఈ ప్రాంతం అంతా కూలంకషంగా తిరగడం జరిగింది. ఇక్కడ ప్రజలందరికీ అలాగే ఈ ప్రాంత ప్రజలందరికీ మేము చెప్తున్నది ఏంటంటే మీ సలహా సూచనలు ఇవ్వండి.
ఇక్కడ ఆస్తులను పరిరక్షించే బాధ్యత నాది, కరెక్ట్గా జరిగే బాధ్యత నాది. ధూపదీపాలతో మన రాముడు మంచి పూర్వ వైభవంతో ఇక్కడ పూజలు అందుకోవాలి. ఎందుకంటే ఆయన్ని నమ్ముకొని చాలామంది ఉన్నారు ఇక్కడ ఈరోజు. కాబట్టి అది జరిగే బాధ్యతను నేను తీసుకుంటాను. ఇక్కడ ఎలా చేస్తే బాగుంటుంది, మన రామతీర్థాలు పూర్వ వైభవానికి ఎలా వస్తుంది, ఇది ఏపీ టూరిజంలో కూడా టెంపుల్ టూరిజంలో నెంబర్ 1 స్పాట్కి మనం ఎలా తీసుకెళ్తాం, ఆ దిశగా కూడా ఆలోచించడం జరుగుతుంది. అలాగే కొండ మీదకి అధిక సంఖ్యలో పర్యాటకులు వెళ్ళేటట్టు గిరి ప్రదక్షిణ 2010లో ఇక్కడ మొదలెట్టారు. మళ్ళీ అది సజావుగా జరిగేటట్టు కూడా తీసుకునే బాధ్యత, ఎందుకంటే అక్కడ కూడా ఎంక్రోచ్మెంట్స్ అవుతున్నాయని నా దృష్టికి వచ్చింది. కాబట్టి దాన్ని కూడా పరిరక్షిస్తూ గిరి ప్రదక్షిణ అనేది ఖచ్చితంగా ఎలా జరుగుతుంది, జాగ్రత్తగా మనం ఎలా చేసుకోగలం అన్నది కూడా చేసే దిశగా మనం తీసుకెళ్ళడానికి నేను సాయశక్తిలా ప్రయత్నించి ఈ ధనుర్మాసం నుంచి కూడా రాముడు అందరినీ సందర్శించుకున్నప్పుడు వాళ్ళకి అన్ని సదుపాయాలు ఉండేటట్టు చూడాలి. ఎందుకంటే ఈరోజు వారణాసిలో ఆ సదుపాయాలు కల్పించారు, అయోధ్యను పునరావృతం చేశారు, మళ్ళీ దాన్ని పునః వైభవం తెచ్చేటట్టు చేశారు, అలాగే చాలా చేస్తున్నారు. దానిలో భాగంగా నా వంతు శక్తిగా రామతీర్థాలు కూడా బాగా ముందుకు వెళ్ళాలి అన్నది దృష్టిలో నేను చేయడం జరుగుతున్నది.
అయితే గత 2014లోని టీడీపీ గవర్నమెంట్ ప్రభుత్వంలోని బీజేపీ అప్పటి నుంచి దేవాదాయ శాఖ మంత్రి గారిని మాణిక్యాలరావు గారు అని ఇక్కడ దీనికి కొంత గ్రాంట్ కేటాయించారు. ఆ గ్రాంట్ చాలా మట్టుకి రిలీజ్ అవ్వలేదని చెప్పి చాలామంది అన్నారు. కానీ అయితే అది రిలీజ్ అయిందా లేదా అన్నది తెలీదు. దాని గురించి మీరు ఏమైనా ఆరా తీసి ఇంకా అధిక నిధులు దేవాలయానికి తెప్పించే ఏర్పాట్లు ఏం చేస్తారా?
ఖచ్చితంగా పాత నిధులు ఏమైనాయి, ప్రస్తుత వర్కులు ఏమవుతున్నాయి అన్నది నేను ఆల్రెడీ కూలంకషంగా చూస్తున్నానండి. అసలు మన ఎక్కడెక్కడ మనకి ప్రాబ్లం వచ్చింది, నిధులు సక్రమంగా ఖర్చు పెట్టారా లేదా, ఎందుకంటే ఇప్పుడు కోటి రూపాయలతో అవుతున్నది, లోపల మంటపం అవుతున్నది, అలాగే గోడ కట్టుకొని అదంతా బ్యూటిఫికేషన్కి వాటన్నిటికీ 1 కోటి రూపాయలు శాంక్షన్ అయ్యాయి. ఆ కోటి రూపాయల పనులు సక్రమంగా అవుతున్నాయా లేదా, ఇక్కడ భక్తులకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మనం చేస్తున్నామా లేదా అన్నది నేనైతే ప్రతిరోజు సమీక్ష చేసుకుంటాను. ఖచ్చితంగా దాని మీద మీట్ అయ్యి, అలాగే మనకి నిత్య అన్నదానం ఇక్కడ కరెక్ట్గా జరుగుతున్నదా లేదా, నిత్య హారతి అని కొత్త ప్రోగ్రాం ఒకటి పెడదాం అనుకుంటున్నాం. సాయంత్రం చుట్టుపక్కల భక్తులు వచ్చేటట్టు అక్కడ నిత్యహారతి సాయంత్రం 7 గంటల సమయంలో పెడితే చాలా బాగుంటుందన్న ఆలోచనతో కూడా ముందుకు వెళ్ళడం జరుగుతున్నది. ఇలాగా కొన్ని వినూత్నమైన కార్యక్రమాలు మొదలుపెట్టి ఖచ్చితంగా రాముడికి పూజలు పూర్తిగా పొద్దున్నుంచి సాయంత్రం దాకా అయ్యేటట్టు ప్రజలందరి నమ్మకాన్ని చూరగొనేటట్టు చేస్తానని మాటిస్తున్నానండి.
అయితే ఇక్కడ దేవాలయం దగ్గర చుట్టుపక్కల అయితే చాలా మట్టుకు ఎంక్రోచ్మెంట్లు అయితే ఉన్నాయంటున్నారు. భక్తులు కొంచెం అసౌకర్యంగా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ పార్కింగ్ సౌకర్యం కూడా సరిగ్గా లేదు.
లేదు,
వాటి మీద మీరు దృష్టి సారిస్తారా? ఎలాగా నిర్ణయం తీసుకుంటారు?
ఖచ్చితంగానండి. దేవాదాయ భూములు రామతీర్థాల్లో ఎంక్రోచ్మెంట్స్ ఏంటండి, రాష్ట్రం అంతటా ఎంక్రోచ్మెంట్సే.
దొంగతనాలు జరిగినవి కూడా ఈ రోజు దాకా పట్టించుకోలేదు. కాబట్టి టెంపుల్ వాళ్ళు చాలా మటుకు నా దృష్టికి తీసుకొచ్చారు. వచ్చి రథం ఒకటి పాడైపోయిందని చెప్పారు. అలాగే ఇక్కడ ఒక వాటర్ ట్యాంక్ కావాలని చెప్పారు, ఎందుకంటే నీటి సదుపాయం అసలు లేదని చెప్పారు. అలాగే ఇక్కడ స్నానాల గదులు అవి కావాలి మనకి. అలాగే ఉండడానికి ఎవరైనా దూర ప్రాంతాల నుంచి వచ్చినప్పుడు ఉండడానికి కూడా మనకి కొంత రూములు మనం కల్పించేటట్టుగా చేసుకోవాలి. ఇలాంటివి చాలా పనులు ఉన్నాయి. ముందుగా ఫస్ట్ ఇక్కడ రాముడి సొమ్ముని కాపాడాలి. ఎందుకంటే ఒకసారి మీకు గుర్తుందో లేదో దొంగతనం అయింది ఇక్కడ పాతకాలంలో, ఒక 65 ఏళ్ళు 70 ఏళ్ళ కిందట దొంగతనం అయినప్పుడు కూడా దొంగల్ని పట్టుకోలేకపోయారేమో కానీ రాముడి సొమ్ముని ఎవరు ఈ ఊరు దాటించి బయటకు తీసుకెళ్ళలేకపోయారు. మళ్ళీ వాళ్ళు ఈ చెరువులో పడేయడం జరిగింది. రాముడి కల్లో కనిపించి అక్కడే నా సొమ్ము ఉందని చెప్పడం జరిగింది. మళ్ళీ ఆ సొమ్ముని రికవర్ చేయడం జరిగింది. ఇక్కడ పెద్దలను ఎవరిని అడిగినా అది చెప్తారు ఆ విషయాన్ని. కాబట్టి రాముడే పరిరక్షించుకుంటాడు ఖచ్చితంగా. భగవంతుని నమ్మిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఎటువంటి ఎదవ పనులు చేయకుండా మళ్ళీ రాముడి ఆస్తిని రాముడికి వచ్చేటట్టు చేస్తారని బహిరంగంగా నేను అందరికీ చెప్తున్నాను. ఎందుకంటే ఆయన్ని నమ్మిన వాళ్ళకి ఎప్పుడు కూడా ఆయన ఎప్పుడూ ఆశీర్వాదం చెప్తాడు. ఆయన నమ్మకుండా ఆయన మోసం చేసిన వాడికి దేవుడే శిక్ష వేస్తాడు. అది మనం నమ్ముతాం హిందూ ధర్మంలో. కాబట్టి దాని ప్రకారమే మనం ముందుకెళ్దాం. ఖచ్చితంగా దేవుడి భూములు చాలా ఉన్నాయి రాముడికి ఇక్కడ. వాటి ద్వారా రామ దేవాలయానికి ఆదాయం వచ్చే దిశగా కూడా నేను చేస్తానని మాటిస్తున్నాను.